ఆర్మూర్ పివిఆర్ భవన్ లో ఆర్మూర్ కాన్స్టెన్సీ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ అన్న గారి ఆధ్వర్యంలో మీడియా మిత్రుల సమావేశం జరగడం అందులో భాగంగా ఏదైతే పైడి రాకేష్ రెడ్డి గారు గెలిచిర్రు గెలిచిండ్రు అనుకుంటా గెలిచిర్రు కానీ ఆయనకి ఇంకా గెలినట్లే ఉన్నది కాబట్టి ఓడిపోయినోడు ఓడిపోయిన వాడు గెలిచినావు అది ఇంకా లెక్క జ్ఞాపకం వస్తలేదు గెలిచినా ఓడినట్లే లెక్క అయితే నీ గురించి రెండు ప్రస్తావాలు నువ్వు మా నాయకుడు వినాయక్ కుమార్ రెడ్డి గారి గురించి మాట్లాడినావు ఏదైతే డిచ్చిపెళ్లి దాటితే గుర్తుపట్టారు అంటారు ఎస్ డిచ్చిపెళ్లి దాటితే గుర్తుపట్టకపోవచ్చు ఆర్మూర్ కార్ ప్రతి గడప గడపకు మా వినయ్ కుమార్ రెడ్డి గుర్తు నువ్వెట్లా గుర్తు డిచ్చిపల్లి దాటిన తర్వాత ఎమ్మెల్యేగా గుర్తు కావు అది ఏదో దంద అది అంటారు అవి మాధ్యమాలలో చూసినా అది ఏమి అమ్ముతారు ఏమో ఉంటాయి అంటారాది ఆడదాక పోను అయితే నీకు రెండే చెప్తున్న పాయింట్ ఒకటి గుర్తుంచుకో బీజేపీలో ఉన్నావు కదా మీ తన సీనియర్ నాయకుడు ఈటల రాజేందర్ అడుగు చెప్తాడు వినయ్ కుమార్ రెడ్డి అంటే ఎవరు ఆరుమూరు నియోజకవర్గంలో భారతదేశంలో లేని ఏ రాష్ట్రంలో లేని తెలంగాణలో ఆరుమూరు ఎనిమిది ఇరవై ఐదు పైచిలుపు శివాజీ విగ్రహాలు పెట్టించిన ఘనత వినయ్ కుమార్ రెడ్డిది ఆ వినయ్ కుమార్ రెడ్డి గురించి అడుగు శివాజీని మీ హిందూ నాయకులను వాళ్ళు అడుగు వినయ్ కుమార్ రెడ్డి అంటే ఎవడో చెప్తారు రాకేష్ రెడ్డి గారు మీ ఎంపీ కారు కన్నా ముప్పై రెండు వేల పైచులకు మెజార్టీ ఇచ్చి కాలి గజ్జ కట్టుకొని ఆరు గెలిపిస్తే ఏం చేస్తున్నాడు మీ ఎంపీ ఒక్క ఫండుకున్నాడు కవితమ్మ పేరు మీద తెచ్చిన బ్రిడ్జ్లకు శంకుస్థాపన చేసి సప్పట్లు కొట్టించుకుంటారు మీ బీజే వైఎం కడుగు మీ ఏబీవీపీ కి మీ హిందూ సామ్రాజ్యానికి కడుగు మీ ఆర్ఎస్ఎస్ కాడు అన్న వినయ్ కుమార్ రెడ్డి అంటే ఏమిటో తెలుస్తుంది వినయ్ కుమార్ రెడ్డి ఇంకొక్కడికి ఎదిలది అది మీ దురదృష్టం ఈ రేవంత్ రెడ్డి మా అన్నగారి ఆధ్వర్యంలో బడుగు బలహీన వర్గాల ప్రజా ఆరు స్కీమ్లు తీసుకొచ్చి అంచెలంచెలుగా ప్రజలకు అందిస్తున్న ఘనత మా కాంగ్రెస్ ప్రభుత్వంది ఆ ఘనతను ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి నిరంతరము ఆహారు నిమిషాలు కష్టపడుతూ ఇరవై రోజులు ఆరుమూరు ప్రాంతం నిజాక వర్గంలో ఉంటుంటూ ఉండుకుంటూ జై భీమ్ జై బాపు రాజ్యాంగ పరిరక్షణ ఇందినమ్మ ఇండ్లు రేషన్ కార్డులు నువ్వు రూపాయి వైద్యం నీ గంగలో పోయింది కానీ ఎల్ఓసీలు ప్రభుత్వం చేత తెప్పించుకొని వందలాది ఎల్ఓసీలు ఇచ్చిన వినయ్ కుమార్ రెడ్డి ఆ నిరుపేద ఆ భీమారులను అడిగాను నా చెత్తడు వినయ్ కుమార్ రెడ్డి అంటే ఎవరో ఖబర్దార్ వినయ్ కుమార్ రెడ్డి గురించి ఇంకొకసారి మొన్ననే చెప్పిన అన్న ఏదైనా పోటీ పడితే జన కేంద్రం ఓ ఢిల్లీ తిరుగు తీసుకురా నువ్వు తీసుకొచ్చింది ఎంత అన్న తీసుకొచ్చింది ఎంత అభివృద్ధిలో ముందుందా నీ ఫేస్బుక్ లో ఇటు వినయ్ కుమార్ రెడ్డి ఫోటో పెట్టు పైడి రాకేష్ రెడ్డి గారు మీ ఫోటో పెట్టు ఇందులో ఎవరైనా గుర్తుపట్టగలరా అని మీ ఫేస్బుక్ లో పెట్టు అప్పుడు నీకు వస్తుంది ఆన్సర్ వినయ్ కుమార్ రెడ్డి అని బట్టి ఎవరో ఆ పట్ ఇప్పుడు చెప్తున్నా ఇంకోసారి అనుచిత వాక్యాలు కానీ ఈ ప్రెస్ ముంగట ఏదో కొట్టేసి ఇంకా సపోర్ట్లు కొట్టించుకుంటే కాదు అభివృద్ధిలో సపోర్ట్లు కొట్టించుకో బరువు బలహీన వర్గాలకు సేవ చేసుకుంటూ ముందుగా మా అన్న ఇంకోసారి మా అన్నను మాత్రం ఎవరన్నా గాని అంటే మాత్రం ఊరుకునే చెప్పొచ్చి హెచ్చరించు దీని విధంగా ఖండిస్తున్నాం ఈ అవకాశం ఇచ్చిన ప్రతి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్